హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, మరో రెండు నెలల్లో, ఇది జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ ఒకటిన మరో వెన్నుపోటు దినోత్పాతం నిర్వహించవచ్చండి. సీనియర్ ఎన్టీఆర్ అభిమానులందరూ కలిసి మరి ప్రజలందరూ, ఎందుకంటే సెప్టెంబర్ ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఐదు చెంబా మామని చెప్పులతో కొట్టించి, కోర్టుతో కొట్టించి మరి పదవి లాక్కొని సీఎం సీటు ఎక్కిన రోజు. సీనియర్ ఎన్టీ రామారావుకి చెంబా వెన్నుపోటు పొడిచిన రోజు. కాబట్టి ఏడాదికి రెండు వెన్నుపోటు దినాలు నిర్వహించవచ్చండి. సో సెప్టెంబర్ ఒకటిన భేషుగ్గా నిర్వహించవచ్చు. ఇంకా అంతకంటే అసలు ఇంతకీ ఎందుకు అంతగా వెన్నుపోటు దినం హిట్ అయిందంటారు? అంత అంతగా జనాలు ఎందుకు స్పందించారు? ఎందుకంటే ప్రజల హృదయాల్లో కూడా ఈ మోసం పట్ల చాలా ఉడికిపోతున్నది ప్రజాహృదయం. కానీ కాచుకో చెంబా, చూద్దాం. ఎందుకంటే మోసం కొంతకాలం కొందరిని చేయొచ్చు, అందరినీ ఎల్లవేళలా మోసం చేయడం సాధ్యం కాదు. చెంబా, నీకు మరొక విషయం చెప్పనా? నీకు ట్యాంపర్ డోర్ తెరిచి మరి నిన్ను సీఎం సీట్లో కూర్చోబెట్టింది ఎందుకో తెలుసా? నువ్వు పారిపోలేవు. ప్రతిపక్షంలో ఉండుంటే ఒకవేళ పరిస్థితులు అటు ఇటు అనుకుంటే నువ్వు పారిపోవచ్చు ఏ దేశానికైనా. ఇప్పుడు సీఎం సీట్లో కూర్చున్నాక you can't do such. నిన్ను బాహ్యంగా బహిరంగంగా జైల్లో ఉంచినట్టే అది. ఈ కిటుకులు కూడా నీకు అర్థం కావు. పెద్ద ఇజినరీ, నీ మెదడు ఖాళీ షెల్, హ్యాలో షెల్. కాబట్టే ఏం అర్థం కావట్లా నీకు. ఇజినరీ ఇజినరీ అని డ్రామోజీ నీకు బిరుదిస్తే అవును గామోసు అనుకొని ఎగురుకుంటూ తిరిగావు తప్ప అస్సలు ఎదుర్కోవాల్సి వస్తే అదే కదా. ఎన్నికల రిజల్ట్ వచ్చిన నాలుగు రోజులకి, ఇవాళ ఏడో తారీఖు, రేపటికి సంవత్సరం అవుతుంది నీ గుగ్గురు డ్రామోజీ చచ్చిపోయి. ఆ సంవత్సరీకం పెట్టుకో తద్దినం, ఇంకెవడు రాడు కూడాను. నువ్వెక్కడే పెట్టుకోవాల్సిందే, ఆ కిడ్ రామోజీ ఆ సంతతి పెట్టుకోవాల్సిందే. జగజ్జేత అని కలలు కన్నవాడికి. కానీ రా బాబు, కానీ చూద్దు కానీ. ఇంకా ఈ దీంట్లో వాడు చక్కగా చెప్తున్నట్ట, నువ్వే అన్నావుట నన్ను అరెస్ట్ జైల్లో పెట్టాడని. జగన్ని జైల్లో పెట్టాలంటే కొంచెం అది కష్టమైన పని. అవును, మరి నువ్వు స్కిల్ స్కామ్ చేసావు కాబట్టి జైల్లో పెట్టగలిగాడు.
అతన్ని పెట్టు. సరే, ఇదంతా ఎందుకు? నువ్వే అంటుంటావు కదా ఈ లిక్కర్ కేసు, ఈ తొక్కలో కేసులన్నీ ఎందుకు, గొడ్డల కేసు తీ బయటికి. దెబ్బకి నువ్వే క్లెయిమ్ చేస్తూ ఉంటివి కదా, అతన్ని సతీ సమేతంగా జైలుకు పంపించవచ్చు వైఎస్ జగన్ని. తీ గొడ్డల కేసు, బాబాయ్ గొడ్డల కేసు అరిచారు కదా అతడి కూతుళ్ళ సహా, సునీత, షర్మిల సహా, మా నాన్న హత్య, మా బాబాయ్ హత్య అని జంట అరుపులు అర్పించావు కదా. తీ కేసు వెయ్యి లోపల జగన్ని భారతీ సమేతంగా, అవినాష్ సమేతంగా. అడ్డమేమిటి? అక్కడ సత్యమే ఉంటే అడ్డం ఉండుండేది కాదు నీకు. అసత్యం కాబట్టి ఆ అసత్యమే నీకు అడ్డుగోడ. కానీ రచంబ, కానీ నీ శిక్షని నేనైతే చాలా చక్కగా చూడగలుగుతున్నాను, అంత స్పష్టత నాకుంది. Okay, carry on. ఇంకా ఎక్కడికి డ్రైవ్ అవుతుందో అప్పుడు చూద్దు. కానీ ఇప్పటికే వాడు ఆ పొట్టకుండా వాడు అంటున్నట్ట, మనం నిలబడ్డాం, తెదేపాన్ని నిలబెట్టాం. నలభై ఏళ్ల రాజకీయ అనుభవం నీది, పదేళ్ల పిచ్చికాకి వాడు. మనం నిలబడ్డాం, తెదేపాన్ని నిలబెట్టాం. మండట్లేదా నీకు? సిగ్గనిపించడం లేదా? నిజానికి ట్యాంపర్కి పై కారణం ఉండాలి అని ఆ చాక్లెట్లు తినే ఆ పిచ్చి కుంక పిల్ల కాకిగాడికి అందున Y S Jagan why not one seventy five, why not hundred percent అన్నాడని వీడికి why not hundred percent, twenty one సీట్స్కి twenty one seats ఇప్పించావు. ఇప్పుడు వాడేమంటున్నాడు, నేనేసిన బిచ్చం నీకు అధికారం అంటున్నాడు. బాగుందా? ఇవే కదా మీరు మమ్మల్ని పెట్టిన చీకాకులు, ఇందిరని పెట్టిన చీకాకులు. కానీ టిట్ ఫర్ టాట్, కర్మ ఫలం తిరిగి అనుభవించక తప్పదు నీకు. ఎంత మోసాలు జరుగుతున్నాయంటే నిన్ను బేస్ చేసుకొని ఒక్క ఉదాహరణ చెప్తాను ప్రియ పుత్రి పుత్రికలారా. ఫ్రీడమ్ ఆయిల్ అంతకుముందు లీటరు గ్రామ్స్లో కొలిస్తే nine hundred grams, nine hundred plus grams ఉండేది, నూట ఇరవై నూట ముప్పై రేటు. ఇప్పుడు సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ నూట యాభై. ఇంకెప్పుడో ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ నూట డెబ్భయో రెండు వందలో అయినా కూడా ఆశ్చర్యపోనక్కర్లేదు. అది ప్రతి వస్తువు including Dove shampoo or soaps వాటి వాల్యూమ్ తగ్గుతుంది, వెయిట్ తగ్గుతుంది, రేటు పెరుగుతుంది. మనం గమనించుకొని కూడా గమనించుకోలేం మన హడావుడిలో. అంత భయంకరమైన దోపిడీ చేస్తూ ఇంకేమనాలి? ఇంకా పైన ఆ సీనియర్ ఎన్టీఆర్ లోకేష్ నా వారసుడు అని చెప్పాడని ఒక ఏఐ వీడియో. సిగ్గనిపించట్లేదా అంత అబద్ధాలకి?
అంతేలే, ఎక్స్పోజ్ అవుతుంటే అంతే. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో పుట్టాడు ఈ నారా లోకేష్ అన్న మందబుద్ధివాడు, మంద నాలుకవాడు. ఆ సీనియర్ ఎన్టీఆర్ అన్నవాడు పంతొమ్మిది వందల తొంభై ఐదులో తొంభై ఆరు జనవరిలో చచ్చిపోయినాడు. అప్పటికి కుంకకు పద్నాలుగేళ్లు కూడా ఉండవు. అతడు నా వారసుడని చెప్తాడా? అందున ఆ కొడుకు పుట్టిన తర్వాత ఏ కారణంగానో ఈ చంబా తన కొడుకుని పదకొండేళ్ళు వాడికి వచ్చే వరకు, తన నాకు పదకొండేళ్ళు వచ్చే వరకు మా నాన్న నేను ఎరగనని ఆ లోకేష్ అనడం నేను విన్నాను వీడియో. మరి ఏ కారణం ఉందో ఏ కెనుకుందో భార్యాభర్తల మధ్య. పుట్టిన కొడుకును కూడా చూసుకోలేదు పదకొండేళ్ళు వచ్చే వరకు అని అంటే. అలాంటి ఆ కొడుకుని మరో మూడేళ్లు తిరిగేప్పటికీ సీనియర్ ఎన్టీఆర్ నా వారసుడని చెప్తాడా? బాలకృష్ణ నా వారసుడని చెప్తేనే డ్రామోజీ ఎన్టీఆర్ని తుక్కురెక్కొడితే లేదు లేదు నన్ను నా మాటలు ఉపసంహరించుకుంటున్నాను అన్నాడు ఎనభై మూడుల్లోని. ఒకసారి చెక్ చేసుకోండి పాత వార్తలు. కాబట్టి అందరినీ అన్ని వేళలా మోసం చేయలేవురా చంబా. Check yourself. అరివో చంబా, బాగా ఎక్స్పోజ్ అవుతున్నావు నువ్వు. అడ్డుకో నీ ఎక్స్పోజ్ నువ్వే. చూద్దాం. నగ్నంగా ఎన్టీఆర్ పరిగెడుతున్నట్టు డ్రామోజీ కార్టూన్లు వేయడం కాదు, నువ్వు ఇప్పుడు అది ప్రాక్టికల్గా చేస్తున్నావు. ఒంటి మీద దుస్తులు భౌతికంగా ఉండొచ్చుగాక, మానసికంగా you are naked person. That's all. Check yourself. Hari Om. ప్రియ పుత్రి పుత్రులారా, నా ఈ వీడియోలో కంటెంట్ మీకు పరిశీలనార్హం అనిపిస్తే please support my channel. Thank you for watching.